శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుదేవదత్త. జ్యేష్ఠ పౌర్ణిమ నాడు వటసావిత్రి వ్రతాన్ని నేనైతే శ్రద్ధాభక్తులతో వటం అంటే వృక్షము, మేడి చెట్టు యొక్క వృక్షం కింద చేసుకున్నాను. ప్రతి మహిళ, పెళ్ళైన ప్రతి మహిళ తన సుమంగళితత్వం కోసం అంటే తన సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతము సావిత్రి సత్యవంతుల కథ. సావిత్రిదేవి తన భర్త అయిన సత్యవంతుణ్ణి యమధర్మరాజుతో పోట్లాడి తిరిగి ప్రాణాలు దక్కించుకున్న తీరు అమోఘం. అదే కథని మనము ఈరోజు అంటే జ్యేష్ఠ పౌర్ణిమ నాడు చేసుకోవడం వల్ల మన అందరి సౌభాగ్యం కూడా మంచిగా ఉంటుంది. అత్తగారింటికి తల్లిగారింటికి కూడా మంచి జరుగుతుంది అనేది ఈ వ్రతం వల్ల ఈ కథలో మనకి తెలుస్తుంది. అయితే ఈ వ్రతాన్ని జ్యేష్ఠ పౌర్ణిమ నాడు ప్రొద్దుటే లేచి అంటే సూర్యోదయం కాకముందే లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని అంటే సౌభాగ్యవతులు పసుపు కుంకుమ అన్నీ పెట్టుకొని నెత్తికి మాడకి నూనె కూడా రాసుకొని తల స్నానం చేయాలి. చేసిన తర్వాత మంచి నూతనమైన బట్టలు వేసుకొని, లేకపోతే కొత్త బట్టలైనా పర్వాలేదు వేసుకొని ఇంట్లో మనము దీపారాధన పూజ అన్నీ చేసుకున్న తర్వాత మనము ఈ వ్రతాన్ని వట సావిత్రి అంటే మేడి చెట్టు క్రింద వచ్చి మేడి చెట్టు ఛాయలో ఈ వ్రతాన్ని చేసుకోవాలి. ఒకవేళ మనకి అనుకూలం లేకపోతే మేడి చెట్టు కొమ్మనైనా మన ఇంటికి తీసుకొని వచ్చి తులసి చెట్టులో పెట్టుకొని ఈ వ్రతాన్ని మనం చేసుకోవచ్చు తేలికగా. అయితే అది కూడా దొరకకపోతే తులసి చెట్టునే మేడి చెట్టుగా భావించి కూడా మనం ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే ఈ వ్రతాన్ని నేనైతే మేడి చెట్టు క్రింద వెళ్ళి చేసుకున్నానండి. అయితే ఇంట్లో నుండే అన్ని వస్తువులు తీసుకొని వెళ్ళి అక్కడ మంచిగా నీళ్లు తీసుకొని అక్కడ అలికి మంచిగా చెట్టుని కూడా అలికి గంధము పసుపు కుంకుమలతో చెట్టుని నేలను మంచిగా అలంకరించుకొని ఒక ఆకు వేసి ఆకుపైన స్వస్తిక్ వేసి దానిపైన గణపతి పోకని ఉంచి గౌరమ్మ పసుపుతో చేసిన గౌరమ్మని కూడా చేసి మొదటగా మనము దీపారాధన చేయాలి. నేనైతే ఆవు నెయ్యితో మూడు వందల అరవై వత్తులతో కర్పూరం బిళ్ళ వేసి దీపారాధన చేసిన తర్వాత గణపతి గౌరీ పూజ అంటే గణపతిని గంధముతో పసుపు కుంకుమ అక్షింతలు ఏదైనా ఎర్రని పువ్వు వస్త్రముతో అలంకరించి అదేవిధంగా పసుపు గౌరమ్మని కూడా గంధము పుష్పాలతో అలంకరించి అమ్మవారికి కూడా వస్త్రాన్ని సమర్పించిన తర్వాత పువ్వులను సమర్పించి నైవేద్యంగా చక్కెర నైవేద్యం పెట్టాను. తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజ చేసి కుంకుమార్చన అష్టోత్తర నామాలతో కుంకుమార్చన చేసి అమ్మవారికి ఇక్కడ మేడి చెట్టు చుట్టూ మనము ఒక దారాన్ని చుట్టాలి. ఇరవై ఒకటి, పదకొండు, ఏడు, ఏ నూట ఎనిమిది మనకి వీలైనంత. నేనైతే ఇరవై ఒకటి చుట్టాను. తర్వాత మనం ఆ దారాన్ని అక్కడే ఉంచేయాలి. అంటే అదొక రక్షలాగా అన్నట్టు ఈ కథలో అదే చెప్తారు, మనం కూడా అదే చేయాలి.
ఆ తర్వాత అమ్మవారికి పండు తాంబూలం నైవేద్యంగా ఇచ్చి, అయితే ఇక్కడ కథలో నేను చివరగా చెప్తాను మనకి సౌభాగ్యాన్ని ఇచ్చే ముఖ్యమైన వస్తువు ఏది అనేది. అమ్మవారికి ఓడిబియ్యంగా నేనైతే గోధుమలని ఓడిబియ్యంగా నింపి ఒక బ్లౌజ్ పీసుని అక్కడ పెట్టి ఓడిబియ్యం నింపి అమ్మవారికి సౌభాగ్య ద్రవ్యాలైన పసుపు, కుంకుమ, కాటుక, అద్దము, మళ్ళీ ఇంకా దువ్వెన, నల్ల పూసల దండ, మెట్టెలు ఇవన్నీ కూడా అమ్మవారికి ఓడిబియ్యంగా పువ్వులు అన్నీ నింపాను. అంటే ఓడి అనేది మన సంతానం, సౌభాగ్యం, అంటే సౌభాగ్యం కోసం సంతానం కోసం చేసే ఈ వ్రతాన్ని నేను పెళ్ళైనప్పటి నుండి చేస్తున్నానండి. నాకైతే చాలా మంచిగా జరిగింది. చూసిన వాళ్ళు కూడా వచ్చే సంవత్సరం చేసే ప్రయత్నం చేయండి. కథ మొదలు పెడుతున్నాను, మీరు శ్రద్ధగా వినండి. విన్నవారికి కూడా చేసినంత ఫలితం ఉంది అనేది ఈ కథలో చెప్పబడింది. ఈ కథను సనత్కుమారుడు చెప్పారు. ఓ ఈశ్వర, కుల స్త్రీలకు మహాభాగ్యమును సౌమాంగల్యమును కలిగించినట్టి వ్రత రాజ్యమును తెలుపవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని అడిగారు. అప్పుడు ఈశ్వరుడు, ఓ సనత్కుమార, పూర్వకాలమందు జ్ఞానవంతుడు, ధార్మికుడు, వేద వేదాంగ పారంగతుడు, వీరుడగు అశ్వపతి మహారాజు ఉండేవాడు. అతడు సంతానహీనుడగుట వలన భార్యా సమేతుడై ఓంకార స్వరూపిణియగు సావిత్రీమాత గురించి గొప్పనైన నియమములతో తపము ఆచరించాడు. ఆ దేవి సంతసించి ప్రసన్నమైంది. ఆ రాజు మిక్కిలి భక్తి శ్రద్ధలతో సాష్టాంగ ప్రణామము ఆచరించారు. దేవి సంతోషించి వరము ఇచ్చింది. సావిత్రీమాత ఇట్లా చెప్పింది, ఓ రాజేంద్ర, నీ వ్రత దీక్షకు సంతసించి తిని. ఏదేని నీకు వరం అడుగు, నేను తప్పకుండా ఇస్తాను అని అన్నది. అప్పుడు రాజు ఇట్లా చెప్పారు, ఓ జగన్మాత, నీ కృపావీక్షణాది వలన సర్వ సంపదలు నా ఆధీనంలో ఉన్నాయి. కానీ సంతానహీనమగుట వలన నీ దయ వలన పుత్ర సంతానము అడుగుతున్నాను తల్లి, నాకు పుత్ర సంతానము ప్రాప్తించుము అని అడిగారు. అప్పుడు సావిత్రీమాత, ఓ రాజశ్రేష్ఠ, నీ పూర్వజన్మ కర్మానుసారంగా పుత్ర సంతాన ప్రాప్తి యోగము లేదు. కానీ కన్యను ప్రసాదిస్తాను. ఆమె వలన పుట్టిన మెట్టిన అంటే పుట్టినిల్లు మెట్టినిల్లు రెండు వంశములు ఉద్ధరించబడతాయి. ఆమెకు నా పేరే పెట్టుము అని చెప్పి అంతర్ధానం అయ్యింది. రాజుకు ఎంతో సంతోషం కలిగింది. కొన్ని రోజుల తర్వాత మహారాణి దేవి దయవలన గర్భవతి అయి నవమాసములు మోసి ఒక మంచి శుభముహూర్తమున ఒక ఉత్తమ పుత్రికకు జన్మనిచ్చింది. సావిత్రీమాత మహాత్మ్యం వలన జనించినది కనుక ఆమెకు సావిత్రి అని పేరు పెట్టారు. సావిత్రి యుక్త వయస్సురాలు కాగా తగిన వరునికై రాజాన్వేషణ చేస్తూ ఉన్నారు. ఓ సావిత్రి, నీకు తగిన వరుడు లభించుటకై మహాత్ములు మరియు నీ చెలులతో సహా నీవు ముని ఆశ్రమంనకు వెళ్ళి వారిని వస్త్రాలు ధనధాన్యాలతో సత్కరించి వారి ఆశీస్సులు పొందు అని పంపారు. తర్వాత నారద మునీంద్రులు రాగా రాజు వారిని తగిన ఆసనముపై కూర్చోబెట్టి అర్ఘపాద్యాదులతో పూజించి మీ దర్శన భాగ్యముచే నా జన్మ ధన్యమైనది అని పలికారు. అంతటా సావిత్రి ముని ఆశ్రమముల నుండి వచ్చేసి తల్లిదండ్రులకు నమస్కరించి మునీంద్రుని పూజించగా నీకు తగిన వరుడు లభించును అని సౌభాగ్యవతీ భవ అని దీవించారు. అప్పుడు సావిత్రి, ఓ తండ్రి, ముని ఆశ్రమమునందు ఒక రాజ్యభ్రష్టుడైన ద్యుమత్సేనుడనే మహారాజు ఉన్నారు. అతని పుత్రుడు సత్యవంతుడు, బాగా అందగాడు. అతనినే భర్తగా నా మనఃపూర్వకముగా అంగీకరించాను అని చెప్పింది. అప్పుడు నారదుడు, ఓ రాజా, మీ పుత్రిక తెలిపినట్లు ఆ రాజకుమారుడు రూపవంతుడు, గుణవంతుడు, సర్వశాస్త్ర విశారదుడు. అతనితో సమానమైన మానవులు లేరు. కానీ అతనికి నేటికి సంవత్సరము వరకే ఆయుఃప్రాణము కలదని చెప్పారు. అప్పుడు అశ్వపతి మహారాజు, ఓ పుత్రిక, సంపూర్ణాయు ప్రమాణము గల వేరే వరుణ్ణి అన్వేషించుము అని పలికారు. అప్పుడు సావిత్రి, ఓ తండ్రి, నేను అతనినే మనసారా వరించాను. ఇతరులపై నా మనసెలా పోగలదు? రాజులు, పండితులు, కన్యలు నొకే మాటపై ఉంటారు కదా, అదియే నా మాట అని చెప్పింది సావిత్రీదేవి. అప్పుడు సుగుణవంతుడే కానీ, నిర్గుణవంతుడే కానీ, పండితుడే కానీ, దీర్ఘాయువు కలవాడే కానీ, అల్పాయువు కలవాడే కానీ అతనినే నేను నిశ్చయించుకున్నాను. ఇంద్రుడు శచీదేవిని పొందినట్లుగా నాకు అతనితోనే వివాహము గావింపుమని ప్రార్థించింది. అప్పుడు నారదుడు, ఓ రాజేంద్ర, వేరుగా భావింపక స్థిరబుద్ధి గల సావిత్రికి సత్యవంతునితోని త్వరగా వివాహము చేయింపుము అని తెలిపారు. ఈశ్వరుడు ఇట్లు చెప్తున్నారు, నారద మునీంద్రుని వచనానుసారంగా వివాహము నిశ్చయించు. ద్యుమత్సేన మహారాజు సన్నిధికి రాజలాంఛనములతో వెళ్ళి వృక్షమూలమున నివసించుచున్న అంధులగు రాజదంపతులకు సావిత్రి అశ్వపతి మహారాజులు నమస్కరించి తమ పరిచయమును చేసుకున్నారు. ద్యుమత్సేనుడు వన్యఫలములతో సత్కరించి మీ రాక ఎందులకో తెలుసుకోవచ్చా అని అడిగారు. అప్పుడు అశ్వపతి మహారాజు, ఓ రాజా, మీ దర్శన భాగ్యముచే మేమంతా కుశలమే. మా ఏకైక పుత్రికయగు సావిత్రి మీ పుత్రుడగు సత్యవంతుని మనసారా వరించినది కాన మిమ్మల్ని అంగీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము అన్నారు. అప్పుడు రాజశ్రేష్ఠ, మేము వృద్ధులము మరియు అంధులము, రాజ్యభ్రష్టులము. నా పుత్రుడు వన్యఫలములనే ఆహారంగా స్వీకరిస్తున్నాడు. మీ పుత్రిక ఇక్కడ ఈ వనంలో బాధలను ఎట్లు భరించగలదు అని అన్నారు. అప్పుడు మహారాజు, ఓ రాజా, నా పుత్రిక గాంధర్వ విధిచే మీ పుత్రుని భర్తగా స్వీకరించింది కాన వివాహము అంగీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాను అన్నారు. ధనాదులతో వారిని పూజించి సావిత్రిని కూడా వారితో పంపించారు. తర్వాత సావిత్రి సత్యవంతుల వివాహము నారదుని వచనానుసారంగా వైభవోపేతంగా జరిగింది. నారదుడు తెలిపిన విధంగా సావిత్రీమాత వ్రతమును త్రిరాత్రములు పూజించు, మహాభక్తి శ్రద్ధలతో ఉపవసించి వ్రతమును ఆచరించు, అత్తమామలను పూజింపుము అని చెప్పి వెడలిపోయెను. ఆ సమయమున సత్యవంతుడు గొడ్డలిని తీసుకొని వనమునకు వెళ్ళగా సావిత్రి సమీపించి, స్వామి, మీరు అరణ్యమునకు వెళ్ళరాదు. ఒకవేళ మీరు అరణ్యమునకు వెళ్ళినా కానీ మీతో పాటు నేను వస్తాను. నాకు అరణ్యము ఏ విధంగా ఉంటుంది, దాని సౌందర్యము చూడాలని ఉంది అని అంటుంది సావిత్రి. అప్పుడు సత్యవంతుడు, ఓ ప్రియా, నేను స్వతంత్రుడను కాను, మా తల్లిదండ్రుల ఆజ్ఞ అవలంబిస్తాను అని చెప్పారు. అప్పుడు సావిత్రి అత్తమామలకు పాదాభివందనము చేసి, నాకు అరణ్యము సౌందర్యము చూడాలని ఎంతో ఆశగా ఉంది, ఆజ్ఞనివ్వండి అని అత్తమామలని అడుగుతుంది. అప్పుడు ద్యుమత్సేనుడు, నీ వ్రత నియమము ముగించుకొని పారణానంతరము వెళ్ళు వెళ్ళు అని చెప్తారు అత్తమామ. ఓ పూజ్యులారా, నా వ్రత నియమము చంద్రదర్శనానంతరము అవుతుంది. నేడు వనదర్శనార్థం భర్తతో వెళ్ళి నిశ్చయించి తిని అనుజ్ఞ ఇమ్మండి ఇవ్వండి అని ప్రాధేయపడగా, నీ ఇచ్ఛానుసారమే కానివ్వము అని పలికారు. సావిత్రి అత్తమామలకు పాదాభివందనము ఆచరించి భర్తను అనుసరించి అరణ్యమందలి వింత వింత సొగసులను తిలకించుతూ ఫలపుష్పాదులను తింటూ వటవృక్ష ఛాయ యందు సావిత్రిని కూర్చోబెట్టి సత్యవంతుడు వృక్షమెక్కాడు. వెనువెంటనే శిరోబాధతో బాధపడుతూ, ఓ ప్రియురాలా, ఈ శిరోబాధ నాకు ఎక్కువగా ఉన్నది, శూలముచే కొట్టినట్లు బాధ కలుగుతున్నది, నేను కాసేపు నిద్రపోతాను అని చెప్పి వృక్షం నుండి కింద దిగి సావిత్రి తొడపై పవలించాడు. సావిత్రి ఎంతో బాధపడుతూ మృత్యుకాలము ఆసన్నమైనదని తలిచింది. అంతటా దక్షిణ దిశ నుండి నల్లని వర్ణముచే దేదీప్యమానంగా ప్రకాశించుచు లోకభయంకరుడు మానవ మాత్రులకు ఖగోచరుడగు యమధర్మరాజు వచ్చాడు. యమధర్మరాజు చెప్పారు, ఓ మానవంతురాలా, నీ భర్తకు ఆయువు క్షీణించింది, నేను గైకొన వచ్చితిని, నువ్వు పక్కకు జరుగుము అన్నాడు. అప్పుడు సావిత్రి, ధర్మస్వరూప, మానవులను గైకొన మీ దూతనే పంపిస్తారు కదా, మరి మీరే స్వయంగా ఎందుకు వచ్చారు, కారణం తెలుసుకోవచ్చా అని అడిగింది సావిత్రి. నా భర్త గైకొన మీరే ఎందుకు వచ్చారు, నన్ను ఎందుకు పక్కకు జరగమంటున్నారు అని అడిగింది. అప్పుడు అంతటా యమధర్మరాజు యమపాశముచే సత్యవంతుని ప్రాణములు తీసుకొని దక్షిణ దిశకు వెళ్ళగా సావిత్రి అది చూసి ఎంతో బాధపడుతూ యమునిని అనుసరించి వెళ్తుంది. యమధర్మరాజు చెప్పారు, ఓ సావిత్రి, మానవులు సజీవముగా ఇక్కడికి రాలేరు. నీవు రాడ రావడము భాగ్యము కాదు. పిండ ప్రదానము కర్మములను ఆచరించుము, వెళ్ళుము అన్నారు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, నా భర్తను మీరు ఎచ్చడికి తీసుకొని పోతున్నారు? నేను ఎక్కడికి పోను? భర్త ఎక్కడ ఉంటే భార్య అక్కడే ఉండాలి కదా, అదే కదా సనాతనమైన ధర్మము. భర్తను సేవించుటకే భార్య ధర్మము ఉంది కదా, మీరు ఎరగరా? సప్తపాదములు నడిచినంత మాత్రముననే మిత్రత్వం ఏర్పడినదని పండితులు చెప్తున్నారు కదా. మిత్రత్వము పురస్కరించుకొని మిమ్మల్ని ఒక మాట అడుగుతున్నాను అని అంటుంది సావిత్రి. అప్పుడు యమధర్మరాజు, ఓ మానవతి, నీ భర్త ప్రాణములు తప్ప ఏ వరమైనా అడుగుము అని అన్నాడు. అప్పుడు సావిత్రి, ఓ ధర్మస్వరూప, మీరు అనుగ్రహించుటచే ధన్యురాలను. రాజ్యభ్రష్టులైన మా అత్తమామలకు రాజ్యమును మరియు పుట్టు అంధత్వము తొలగినట్లు నేత్రదృష్టియు ప్రసాదించుమని కోరెను. అప్పుడు యమధర్మరాజు, ఓ సావిత్రి, నీ కోరికానుసారంగానే వరములు ఇస్తున్నాను, ఇంకా వెళ్ళుము అన్నాడు. అప్పుడు సావిత్రి, ఓ యమధర్మరాజా, నా భర్త లేనిచో నాకెక్కడ ఆనందము, నేనెక్కడికి పోను, ఎక్కడికి రాను అని ఎంతో బాధతో, స్వామి నిన్ను నేను ఇంకొక ప్రశ్న అడుగుతాను చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు, నీకు అనుకూలంగా వరాన్ని ప్రసాదించాను, ఇంకా నువ్వు వెళ్ళకపోతున్నావు, నీ భర్త ప్రాణములు తప్ప ఇంకా ఏదైనా కోరిక కోరుకో అంటాడు. అప్పుడు సావిత్రి, మీ దయ వలననే మా అత్తమామలకి మంచిగా కళ్ళు వచ్చాయి, సకాట రాజ్యమును పటుత్వమును నేత్రదృష్టియు లభించింది. రెండవ వరముగా మా తల్లిదండ్రులకు పుత్ర సంతానము కలిగినట్లు గ్రహింపము అని అడుగుతుంది. అప్పుడు యమధర్మరాజు తదాస్తు అని అంటారు. అయినా సావిత్రి వెళ్ళి వెళ్ళిపోకపోతే యమధర్మరాజు, ఏమిటి ఇంకా ఎందుకు వస్తున్నావు, నీ కోరికలు నెరవేరి నెరవేరుస్తిని కదా, ఇంకా వెళ్ళిపోమ్ము అని అంటాడు. అప్పుడు సావిత్రి, మీ దయవలనే మా అత్త మామలు తల్లిదండ్రుల కోరికలు నెరవేర్చాను తండ్రి, నేను ఎంతో సంతోషించాను. అయితే మూడవ వరంగా నాకు సంతాన ప్రాప్తిని కోరుచున్నాను.
అని అడుగుతుంది సావిత్రి. అప్పుడు యమధర్మరాజు, ఓ సావిత్రి, మిక్కిలి బర బలపరాక్రమములైన నూరుగురు కుమారులు అంటే వంద మంది కొడుకులు నీకు పుడతారు, ఇక వెళ్ళు అని అంటాడు. ఈ భయంకరమైన మార్గముకి నువ్వు రావద్దు, ఇక నువ్వు ఇక్కడికి రాలేవు, వెళ్ళిపో సావిత్రి అని అంటాడు యమధర్మరాజు. అప్పుడు సావిత్రి, నా భర్తను మీరు ఎంత దూరం తీసుకొని వెళ్ళినా నేను అక్కడికి వస్తాను అని అడుగుతుంది. నా పతి ప్రాణము నాకు ఇచ్చేయండి ధర్మరాజా అని ఎంతో దీనంగా అడుగుతుంది సావిత్రి. అప్పుడు యమధర్మరాజు, నీ దయాపూర్వకములైన వాక్యములచే మిక్కిలి ముదముంది తిని, నీవి భయంకరమైన మార్గమును వదిలి వెళ్ళుము అని అంటాడు. అప్పుడు సావిత్రి, మీరు ఇంతకు పూర్వమే వంద మంది కుమారులను ప్రసాదించారు కదా స్వామి అని అంటుంది. అప్పుడు యమధర్మరాజు, ఓ సావిత్రి, నీకు కోరికను అనుసరించే నేను నీకు నూరుగురు బలపరాక్రమ కుమారులను ప్రసాదించాను కదా, మరి వెళ్ళిపోమ్ము అంటాడు. అప్పుడు సావిత్రి, ఓ ధర్మస్వరూప, పతివ్రతా స్త్రీలు భర్త సంయోగము లేక సంతానం ఎట్లు పొందగలరు? నా పతివ్రతా ధర్మముచే సూర్యుని భూమిని తప్పింప చేయుదును అని తీక్షణంగా పలికెను. అప్పుడు యమధర్మరాజు, నీ వచనములన్నీ యథార్థములే, ధర్మసమ్మతములే అని పలికెను. సావిత్రి, స్త్రీకు భర్తయే దైవము, పతివ్రతలకు భర్తకు మించిన దైవముండదు. భర్త వినా సుఖమెక్కడిది? నాకు నూరుగురు పుత్రులెట్లు కలిగెదరు? మీరు నాకు ఒసంగిన వరము వృధా ఎలా కాగలదు అని తెలిపెను. ఆ మాటలు విని ధర్మరాజు మారు మాట్లాడక, నీ పతివ్రతా ధర్మమునకు ముగ్ధుడైతిని, నీ పతి ప్రాణములను ఒసంగుచున్నాను. ఈ మామిడి పండును తీసుకొని వెళ్ళి వటవృక్షము క్రింద పవళించిన నీ భర్త నోటిలో పిండమని తెలిపెను. నీ భర్తకు పూర్ణాయువు సంపూర్ణాయువు ప్రసాదించుచున్నాను. సావిత్రి అటులనేనని కనులు మూసుకొనగా భర్త సమీపమున చేరెను. భర్త నోటిలో మామిడి పండు రసమును పోయగా భర్త నిద్ర నుండి లేచినట్లు లేచెను. స్వప్నము వచ్చినదని భార్యకు తెలిపెను. సావిత్రి జరిగినదంతయు తెలిపింది. అచట ద్యుమత్సేన మహారాజు దంపతులకు ఊహించని విధంగా నేత్రములు వచ్చాయి. మిక్కిలి సంతసించిరి. పుత్రునకై నిరీక్షించుచుండగా సావిత్రి సమేతముగా సత్యవంతుడు ఎదురొచ్చి విషయమంతను వివరించారు. తదుపరి సావిత్రి సత్యవంతులు రాజ్యమునకు వెళ్ళి రాజ్యపాలన సంతోషదాయకంగా చేసుకొనుచుండెరు. ఆ తర్వాత సత్యవంతులు రాజ్యము సుఖమును అనుభవించుచు తేజోవంతులైన నూరుగురు కుమారులను కని సమస్త సుఖమును అనుభవించిరి. ఈ వ్రత మహాత్మమును వినిన వారికి సమస్త కోరికలు నెరవేరగలవు. అర్ధాయువు గల భర్తకు సంపూర్ణాయువు లభించును. ఈ వ్రతం ఆచరించుచో స్త్రీలకు ఏడు జన్మల వరకు వైధవ్యము రానే రాదని ఈశ్వరుడు తెలిపెను. సనత్కుమారుడు, ఓ త్ర్యంబక, ఈ వ్రత విధానము స్త్రీలు ఆచరించుటకు సవిస్తారముగా తెలుపుము అని ప్రార్థించెను. అప్పుడు ఈశ్వరుడు, సౌమాంగళ్యమును కాంక్షించు స్త్రీలు ప్రతి సంవత్సరము జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి మొదలుకొని మూడు దినములు వటసావిత్రి వ్రతం ఆచరించవలయును. లేదా పౌర్ణమి నాడు వటవృక్ష ఛాయనే సవిస్తారముగా వ్రతం ఆచరించవలెను. సావిత్రి వటవృక్షం కింద ఆచరించిన కారణాన దీనికి వట సావిత్రి వ్రతం అనే పేరు వచ్చింది. సావిత్రి సత్యవంతుల ప్రతిమలను చేయించి గొడ్డలి ప్రతిమను కూడా చేయించి వటవృక్షం క్రింద ఉంచి పూజించాలి. బంగారు ప్రతిమలు చాలా శ్రేష్టమైనవి. వ్రత సమాప్తి అయిన మరుసటి రోజు బ్రాహ్మణ దంపతులకు షడ్రసోపేతమైన భోజనము పెట్టవలెను. ఏడు ధాన్యములను సావిత్రీదేవి సామీప్యమున నుంచి బ్రాహ్మణ దంపతులకు దానమియ్యాలి. మామిడి పండ్లు కళ్యాణ గుణ్యమైన ఫలములు అవుట వలన మంగళసూత్రము దేవి సామీప్యమున ఉంచి పూజించి దాని దానిని కూడా దానమీయవలెను. మూడు పర్యాయములు ఉదకమును విడవవలెను. ఈ సావిత్రీదేవి వ్రత మహత్వమును ఎవరెవరు వినెదరో వారికి అష్టాదశ పురాణములు వినిన ఫలము లభించును. సావిత్రీదేవికున్న శక్తి సామర్థ్యములు మానవ మాత్రులకు లభించవుగాన వటసావిత్రి వ్రతమాచరించు వారికి అంత ఫలితము కలుగును, సందేహము లేదు. ఓ జగన్మాత వటసావిత్రీదేవి, నాకు సౌమంగళ్యము, సౌభాగ్యము, తేజోవంతులైన పుత్రులను ఇమ్మని ప్రార్థించవలెను. ఈ వ్రతం ఆచరించుట వలన దూరదేశమునందున్న భర్త త్వరలో రాగలడు. ఏడు జన్మల వరకు వైధవ్యము రాజాలదు, సంశయించనవసరమే లేదు. ఈశ్వరుడు సనత్కుమారునికి తెలుపునటువంటి వాడేను. ఈ వ్రతం ఆచరించిన వారికి, వినిన వారికి, చదివిన వారికి సమస్త కష్టములు తొలగి సౌమాంగళ్యము, సౌభాగ్యము, కోరిన కోరిక తప్పక నెరవేరుతుంది. శుభం భవతు. వట సావిత్రి మాతాకి జై. స్కాంద పురాణాగతమైన శివ సనత్కుమార సంవాద రూపమైన వట సావిత్రి వ్రతకల్పము సమాప్తము. అయితే నేను మొదటగా చెప్పిన విషయం ఏమిటంటే, ముఖ్యంగా పూజ ఆరంభించిన తర్వాత ఒక మామిడి పండుని అక్కడ పెట్టి పూర్తి పూజ అయిపోయిన తర్వాత ఆ పండుని మన భర్తకు ఇవ్వడం వల్ల మన భర్తకి నిండు నూరేళ్ళు ఆయుష్ ఉంటుంది అనేది ఈ కథలో అంశం. అయితే ఇలాంటివి వ్రతాలు మేము ఎప్పటికీ చేసుకుంటూనే ఉంటాము. ఇది వీడియో కోసం చేసిందైతే కాదు. ప్రతి సంవత్సరము మాకు ప్రతి మాసంలో రకరకాలైన పండుగలు వస్తూనే ఉంటాయి, వ్రతాలు. అయితే నేను శ్రావణ మాసంలో వచ్చే ప్రతి ఒక్క వ్రతాన్ని, ఆ వ్రతాన్ని యొక్క విశిష్టతని చెప్తూ ఉంటానండి. అయితే వీలైతే మీరు ఆచరించండి, లేదంటే మీరు విన్నా చూసినా కానీ మీకు అంతే ఫలితం లభిస్తుంది. ఇలాంటి ఎన్నెన్నో వీడియోస్ కోసం please like, share, comment to my channel. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్. అమ్మా అమ్మా చూడండి, పచ్చని మండపమిదిగోని పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకై. నైవేద్యంబు తాంబూలంబు వరుసగా అమ్మకు ఇవ్వండి. నీరాజనముకు నీరాజాక్షికి అమ్మ వారికి వందనము. అమ్మా అమ్మా చూడండి పచ్చని మండపమిదిగోని పార్వతి వచ్చి కూర్చుంది ప్రజలను పాలన చేయుటకై. గుడిలో పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తూ వెళ్దాము అని టర్న్ తీసుకునే లోపలే ఇక్కడ మా ముందర వన్ నంబర్ కార్ అయితే కనిపించిందండి. ఏంజల్ నంబర్. ఇది ఆశీర్వచనంగా భావిస్తున్నాను.